Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. Sunday special అయితే ఇంక లేసి ఇంకా కల్లా పైన అయితే నిన్నే చిమ్మేశానండి. ఇంకా ఎలా ఇల్లు కడిగి ఇంకా టిఫిన్ చేసి ఇంట్లో పని చేసుకోవటమే అనమాట. ఇంక లేసి ఇంటి ముందంతా ఊడ్చేసాను. బుడ్డమ్మా అంట్లో అన్నీ దోమేసాను. నా చిట్టి తల్లి సౌండ్ అండి, అవన్నీ మా అమ్మాయి వస్తువులే. ఏది బుడ్డ మీద అల్లు అదిగోండి. ఇంకా అయితే నేను అసలు ఏం జరిగిందంటే అండి, నేను ఇంతే మామూలుగా కల్లాపు జిమ్తో పిల్లలకి ఇచ్చాను అన్నాడు. బావ కూడా కట్టెలు కొట్టే పని చేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఇంకా లగెత్తుకుంటూ రావడం వల్ల అమ్మాయికి మెట్టు తగిలి ఇంక ఈ బొగ్గ అంతా కగిలింది. ఇంకా రాత్రి అస్సలు లేవలేదు, కొల్లు ఎచ్చబడ్డట్టుంటే భయంతో ఫీవర్ వచ్చిందేమో అనుకున్నాం. ఈ బొగ్గే కగిలిందండి బాగా. అయినా కానీ నా చిట్టి ఓర్మా దా నా చిట్టి తల్లి ఆడుకుంటుంది. చాలా భయపడ్డాము. ఈ బొగ్గే చూడండి, కానరాదు, ఇదిగో కవిలినట్టు లైట్గా బొగ్గు వస్తుంది. ఇంకా నైట్ లేకపోతే ఫీవర్ వచ్చిందేమో ఇంకా భయపడ్డది కదా అనుకున్నాము. ఇంకా దేవుడి దయ వల్ల అదేం లేదు కదా బుడ్డమ్మ. అత్త అమ్మ. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేయాలా. బావేమో ఇంకా మేము నా అంటే పొలం వేస్తున్నాం కదండి, వాటికి నారు పోయాలన్నమాట. అంటే ఒక డెబ్బై సెంట్లు విడిగా, ఒక రెండు ఎకరన్నర విడిగా అనమాట. ఇంకా ఆ విధంగా అయితే వేస్తున్నాడు. ఇంకా బాగా వచ్చేలోపు అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేయాలి. లేబడ్డ మాడుకో వస్తువులు, ఆట వస్తువులు ఇంకా ఆడుకుంటూ ఉంటారు కదా. ఇలానే వీడియోలు చూస్తూ చూస్తూ పోతే ఒక వీడియో వచ్చిందనమాట. ఇది హోటల్ స్పెషల్, అంటే ఆ హోటల్ పేరు మనం చెప్పకూడదులే. స్పెషల్గా అయితే చట్నీ చేశారు. ఆ స్పెషల్ చట్నీ అయితే నేనైతే మీకు చేసి చూపిస్తాను. ఏ విధంగా చేస్తానో చూడండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇటు ఈ పల్లీలను అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే సిమ్లోనే బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి వీటిని మొత్తం అయితే. ఇవన్నీ వేసాను. ఏడుందా మా బుడ్డమ్మా, బుడ్డమ్మా మై ఆడుకో బుడ్డమ్మా, వీడియో తెస్తున్నా. ఏందబ్బా చింతపండు పక్కన పెట్టిన అనుకున్నారా? ఈ చింతపండు అయితే ఇలా తీసేసుకొని దీంట్లో తగినంత వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకుందాం. వీటిని అయితే ఫ్రై చేసేసుకున్నామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై అయినప్పుడు ఏంది అమ్మ ఇది తింటుంది, చిన్నులపాయ తింటుంది. అటు తీసుకెళ్ళి అమ్మాయిని.
ఇచ్చి
పిల్లోడేడి?
బయట చింతపండు నీళ్ళు పోసుకోవాలి.
గుడ్లే అట్లా పోసిందే.
అట్లే
మంగడుకున్నావా?
కడుక్కోవాలి.
కడుక్కోవాలి.
లైట్గా కారం,
నేను పనికి పోలే పిల్లోడు.
పాల సాల్ట్ వేసుకుందాం కొంచెం.
నీకేంటి కొత్త కొత్త అన్నీ ఉన్నాయాడా?
పక్కన నుంచి వేసుకుందాం. అవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయినాక కొంచెం వెల్లుల్లి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. నేనమ్మ కొత్తగా చేస్తున్నాం అనుకోవద్దు, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అంట. ఇది చాలా స్పెషల్గా ఉంది. వీడియో కూడా చూడటానికి భలే నచ్చిందండి. ఈ పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాం. ఇంకన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మొత్తం అయితే గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాం.
చింతపులుసు చేసావా?
వేసాను బాబు, ఇదిగో చింతపులుసు వేసాను. ఇదిగో ఇప్పుడు మళ్ళీ తాలింపు వేస్తున్నాం. ఇక్కడ చూపించాను కదండి, జీలకర్ర అలానే పప్పు అంటే గుళ్ళు అనమాట, జీలకర్ర కరివేపాకు అనమాట. ఈ పొడి చేసేసుకోవాలి. ఇంకా దీన్ని ఇప్పుడైతే తాలింపాలు వేసేసుకోవాలండి. ఆవాలు కూడా వేసుకోవచ్చు, ఉంటే నాకు ఆడ ఆవాలు లేవు కాబట్టి ఉన్న వాళ్ళు వేసేసుకోండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే పప్పులు వేసేసుకుందాం. ఈ జీలకర్ర ఈ పప్పులు అయితే వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. మినపగుళ్ళు అయితే అన్నీ వన్ స్పూన్ వన్ స్పూన్ తీసేసుకోవాలండి. భలే ఉండిద్ది అప్పుడు, అంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. నా చిటితల్లి ఏడుస్తున్నారు. సిమ్లోనే వేయించేసుకోవాలి ఏమైనా కానీ. ఈ ఫ్రై అవుతున్నప్పుడే కరివేపాకు, ఆయిల్ కొంచెం ఎక్కువనే తట్టే చూసుకోండి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, అలా వేసేసుకోవాలి. ఇది ఏదో ఫేమస్ అంటే హైదరాబాద్కి వెళ్ళి ఇటు లింగయ్య చట్నీ అంట, ఫేమస్ అంట. ఆ ఛానల్లో చూసి చేస్తున్నాను. మామూలుగా వీడియో వస్తే టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో. యాభై సంవత్సరాల నుంచి ఫేమస్ అయిందంట. ఇంకా బాగా వదిలిపెడతాడా నాకు, అదే చేయి అదే చేయి.
ఇంకా ఫ్రై అవ్వాలి. మెయిన్ టేస్ట్ వచ్చేది వీటి వల్లేనండి. ఇంక ఇదైతే మర్చిపోదు, ఈ పొడి చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం బాగా బ్రౌన్ కలర్లో. వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం అండి. ఇంకా ఇదైతే రోట్లో దంచేసుకొని వచ్చాను. ఇంకా పెద్ద గిన్నెనండి నాకు ఉంది, చిన్న గిన్నె అనేది కొంచెం బోల్ట్ లూజే పాడైపోయింది. ఇంకా ఇప్పుడైతే మాత్రం నూరేను, చట్నీలో కలపాలా. ఇంకా నేను ఒక్కదానే కష్టపడుతున్నానని నాకు మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నాడు. అంతలోకి దోశలు పోతా ఉన్నాడు, ఎందుకంటే నిజమే ఆయన ముందు ఇచ్చాం కదండి, ఆయన ఆయన బిల్లలు మింగే టైం అయిందని చెప్పేసి గబగబా పోస్తున్నాడు. నా కోసం పోయివా, మీ నాయనమ్మ కోసం అయితే పోతావా? ఇంకా చట్నీ చూపిస్తాను మీకు. కొంచెం కలర్ ఉండాలి, కారంగా ఉండాలి అంటున్నాడు. మాది పట్ అంటే ఇంట్లో హోమ్ మేడ్ కారం అండి, అంటే మిరగాయలతో చేసిన కారం అనమాట. అందుకని చెప్పేసి నేను తక్కువ వేసాను, మంట పుట్టిద్దని. బావేంది కారం లేదు అని అంటున్నాడు. మనం నూరిన పొడి అయితే మొత్తం కలిపేసుకుందాం చట్నీలో. స్మెల్ అయితే మామూలుగా లేదు, కాకపోతే కొంచెం లైట్గా ఎర్రగా ఉండాలి అంతే. బావా నేను ఏం చేశానంటే పల్లీలు ఉన్నాయి, తర్వాత ఇందాక ఫ్రై చేశాను చూసావా, చట్నీ సరిపోవని చెప్పి అవి కలిపా పల్లీలు. స్మెల్ మామూలుగా లేదా. అలానే ఇందాక మనం పోపు వేసినప్పుడు ఆయిల్ మిగిలింది కాబట్టి ఆయిల్ పోసేసుకుందాం, మిగిలిన ఆయిల్ వేస్ట్గా చేయకుండా.
పడతావు పడతలే ఉండగానే పడతలేరా?
<laughs>
నేను ఉన్నాయి కదా,
ఏంటి బాబా అట్నుంచింది?
నువ్వు నడుస్తుందమ్మా, నడుస్తుంది కూడా.
ఆ లోపల దమిక్కిన పడిద్దే బ్యాలెన్స్ చేసుకోపోతే.
నువ్వా కసు నువ్వు మూల ఉంచు బాగా పాచి కసు మూల కూడా పోయి ఆడుకుంటుంది పిల్ల. ఎప్పుడు కసు అప్పుడు ఎత్తుకో.
నువ్వు ఉంచు ఎత్తుతా. ఇప్పుడు నుంచున్నావా నుంచున్నావా? చట్నీ ఇలా చేసిన అలా అయిపోయింది. ఏంది ఇద్దరే కదా చట్నీ అంత అయిపోయిందని కామెంట్ చేయొచ్చు. అమ్మమ్మ తీసుకొచ్చామండి, ఇజమ్మ అమ్మమ్మ తీసుకొచ్చాము. అదే ఒక చట్నీలో నీళ్ళు పోయలేదు, చాలా అంటే గట్టిగా చేశాను. ఇంకా చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకొక పెట్టేటప్పుడు తీద్దాం అనుకున్నా, కుదరలేదండి, అమ్మ ఏడుస్తా నిద్రపోతామని. ఇంక ఇప్పుడు నాకు వచ్చేసి దోశలు పోసేసుకుంటున్నాను.
ఇంకంటే వాళ్ళిద్దరూ పెట్టేశాను కదా, ఇంకా నాకు ఒక్కదానికే. ఇంకా బ్రష్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ప్లేయర్కి వెళ్ళాలా వెళ్ళాలా వెళ్ళాలనుకుంటున్నప్పుడల్లా ఏదో ఒక అడ్డంకి తింటున్నా. ఎందుకే ఈసారి పెందలాడ ఏదో ఒకటి కర్రీ చేసేసి గబాని వెళ్ళిపోవాలి. మీరు ఒక్కసారి ఇలా చట్నీ ట్రై చేయండి, ఇంకెలా వచ్చినా కామెంట్ చేయండి. నేనంటే కొంచెం లైట్గా కారం తగ్గించేసాను, ఎందుకంటే మాది ఇంట్లో హోమ్ మేడ్గా చేసిన కారం అండి. అవి కాక అవి తేజ మిరకాయలు, మంటగా ఉండిద్ది, స్పైసీగా ఎక్కువ అయితే అంతగా ఏముండిద్దని కొంచెం తక్కువ వేసాను కారం. మీరు కొంచెం కారం వేసుకొని చేసుకోండి, అంటే కొంచెం లైట్ రెడ్ కలర్లో ఉండాలి. ఇంకా ఇలా చేసినా కానీ చాలా టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే చట్నీ అయితే ఇలా ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఆ పొడి అయితే ఈ వీటిలోనే కలిపి పట్టుకుని విడిగా పొడి గ్రైండ్ చేసి పట్టండి. ఆ పొడి కలిపితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో కలపడం కన్నా కలిపి మిక్సీ పట్టడం కన్నా ఆ విధంగా చేయండి. నేను బావా దాంట్లోనే మిక్సీ పడతానంటే అలా టేస్ట్ ఏం బాగోదు బుజ్జి, వాళ్ళు చేసినట్టే పొడి చేసి పెట్టు, టేస్ట్ అలానే ఉండిద్ది అనేసరికి నేను ఇంకా అదే విధంగా కలిపేసానండి. సరేనండి, ఇంకా నేను మా చిట్టి తల్లి బుడ్డమ్మ ఇటు రెడీ అయ్యా. అబ్బా అబ్బా ప్రార్థనకి అయితే ఇంక బయలుదేరాం కదా బుడ్డమ్మ. వెళ్తున్నావా? వస్తావు నువ్వు? నడుచుకుంటూ వస్తావా? ఇంకా బాగా పని ఉంది అన్నాడు, కూర్చున్నాడు. ఇంకా ఏదో ఫోన్ మాట్లాడుతున్నాడు, కాల్ వస్తే. చర్చికి వస్తావు నువ్వు? అమ్మా సరేనండి, చర్చికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. అవ్వా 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 అవ్వా. హాయ్ చెప్పు. Hi friend. సరే నేను అడగపోయిన తర్వాత చూపిస్తా.